గద్దర్ తెలంగాణ చలనచిత్ర పురస్కారాల్లో 2024కు గాను మొదటి ఉత్తమ చిత్రంగా కల్కి చిత్రం ఎంపికైంది. Telangana Film Development Corporation chairman Dil Raju, cine అవార్డుల జ్యూరీ కమిటీ అధ్యక్షురాలు జయసుధ ఈ ఉదయం హైదరాబాద్లో జరిగిన విలేకరుల సమావేశంలో గద్దర్ తెలంగాణ చలనచిత్ర పురస్కారాలను ప్రకటించారు. 14 సంవత్సరాల తర్వాత మొదటిసారి రాష్ట ప్రభుత్వ చలనచిత్ర పురస్కారాలను ప్రకటించారు. ఉత్తమ చిత్రాలకు పురస్కారాలందించి ప్రోత్సహించేందుకు ప్రముఖ కళాకారుడు కవి గద్దర్ పేరిట రాష్ట తెలుగు సినిమా అవార్డులివ్వాలని ప్రభుత్వం నిర్ణయించిన విషయం తెలిసిందే. రెండవ ఉత్తమ చిత్రంగా పొట్టేల్, మూడవ ఉత్తమ చిత్రంగా లక్కీ భాస్కర్ చిత్రాలు ఎంపిక కాగా, ఉత్తమ నటుడుగా పుష్ప 2లో నటనకుగాను అల్లు అర్జున్ ఎంపిక కాగా, ఉత్తమ నటిగా నివేతా థామస్, ఉత్తమ దర్శకుడుగా నాగ్ అశ్విన్ ఎంపికయ్యారు. ఉత్తమ పర్యావరణ, వారసత్వ, చరిత్ర ప్రాధాన్యత సినిమాగా రజాకర్ సినిమా ఎంపికైంది. మొత్తం 35 పురస్కారాలను వివిధ విభాగాల్లో జ్యూరీ ప్రకటించింది. కాగా ఎలాంటి ఒత్తిడులు, ప్రమేయాలు లేకుండా పురస్కారాల ఎంపిక జరిగినట్టు జయసుధ ఈ సందర్భంగా స్పష్టం చేశారు.
మూవీ ఇండస్ట్రీ తరఫున మాకు అవార్డ్స్ ఒక boost, it's like a life for చాలా సంతోషం. అండ్ మాకు గవర్నమెంట్ టోటల్ ఫ్రీడమ్ ఇచ్చింది. ఎలాంటి ఇంటర్ఫియరెన్స్ కానీ ఇన్ఫ్లుయెన్స్ కానీ అలాంటిది ఎవరు చేయడానికి ట్రై చేయలేదు.